ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రకటన గ్రంథంలో 6వ అధ్యాయము 9వ వచనం, 10వ వచనం, 11వ వచనంలో ఇలాగ రాయబడి ఉంది. ఎవరి కోసం ఈ మాటలంటే హతసాక్షులు అవుతున్న వారి కోసము రాయబడి ఉన్న మాటలు. ఆల్రెడీ హతసాక్షులైన వారు ఏమని మొరపెడుతున్నారు, ఇంకా హతసాక్షులు అవ్వాల్సిన వారు ఇంక ఎవరైతే ఉన్నారో వారందరి గురించి స్పష్టంగా మాట్లాడుతున్న మాట ఇది. బలిపీఠము నొద్ద నుండి వధింపబడిన వారు అంటే హతసాక్షులైన వారు, తమ సాక్ష్యము కొరకు హతసాక్షులైన వారు పలుకుతున్న మాటలవి. ఇంకా ఎందుకు నువ్వు తీర్పు తీర్చకుందువు? మా రక్తము నిమిత్తము ఈ భూనివాసులకు ప్రతిదండన చేయకయు ఆలస్యము చేస్తున్నవు ఎందుకు? హతసాక్షులైన వారు దేవునితో మొరపెడుతున్నారు. అక్కడ ఒక మాట పలుకబడి ఉంది, మీలాగున మరణించవలసిన వారు, హతసాక్షులు అవ్వాల్సిన వారు ఇంకాను ఉన్నారు. వారి లెక్క తేలేంత వరకు కొంచెం కాలము ఓపిక పెట్టండి అని తెలియపరుస్తున్నాడు దేవుడు.